Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. మా ఇంట్లో varalakshmivratam బాగా జరిగిందండి, బాగా చేసుకున్నానండి. చాలా హ్యాపీ. అలంకరించడము అలంకరించడమే కాకుండా మన ఇంట్లో పిండి వంటలు చాలా హడావిడి. సో చాలా బాగా చేసుకున్నామండి. మీరందరూ కూడా బాగా చేసుకున్నారనుకుంటున్నాను. సో నేనైతే ముందు రోజున గోరింటాకు కూడా పెట్టుకున్నానండి. సో ఇంట్లో కొన్ని అన్ని వర్క్ అంతా ఫినిష్ చేసుకుని ముందు రోజున చేయాల్సినవి, సో నెక్స్ట్ డేకి ప్రిపరేషన్ అయితే చాలా బాగా అన్నీ చేసేసుకున్నానండి. సో ఆ రోజు మనం కూడా రెడీ అవుతాం కదా, సో అందులో అమ్మిచ్చిన శారీ కట్టుకున్నానండి. సో నాకైతే సూపర్గా నచ్చేసింది ఈ శారీ. సో ఈ శారీ మా మదర్ ఇచ్చారనమాట. సో మనం రెడీ అయిపోవడము, తర్వాత పూజని పూజ చేసుకోవడానికి రెడీ అవ్వడము, అమ్మవారిని అలంకరించడం. సో అమ్మవారిని అయితే చూద్దురుగానండి. సో ఈ విధంగా అలంకరించానండి మా ఇంట్లో varalakshmivratam రోజున. పిండి వంటలు అవన్నీ కూడా చేసేసాను. సో ఈ విధంగా అయితే ఈ వ్లాగ్ చూసేద్దురుగానండి. సో ఇప్పుడు నేను మీ అందరి కోసము అమ్మవారి మీద ఒక పాట పాడతాను, వినండి. భజన. రాజరాజేశ్వరి జగన్మోహిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదంబే మంగళకారిణి, జగదంబే మంగళకారిణి, రాజరాజేశ్వరి జగన్మోహిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, చిరసుఖదాయిని సాయి జనని, చిరసుఖదాయిని సాయి జనని, రాజరాజేశ్వరి జగన్మోహిని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, చిరసుఖదాయిని సాయి జనని, చిరసుఖదాయిని సాయి జనని, రాజరాజేశ్వరి జగన్మోహిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని చిరసుఖదాయిని సాయి జనని రాజరాజేశ్వరి జగన్మోహిని రాజరాజేశ్వరి జగన్మోహిని. ఈ విధంగా అయితే చేసేసుకున్నానండి. మీ అందరికీ ఆ bhajan నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మనం చేసుకున్నంతసేపు ఇదే భావంతో, భక్తి భావంతో ఉంటే ఎంత సంతోషం అనిపిస్తుందంటే అంత హ్యాపీ అనిపిస్తుంది. మనం ఇది మనం హ్యాపీగా ఉండడం వల్ల పాజిటివ్ వైబ్స్ చాలా చక్కగా ప్రశాంతంగా అనిపిస్తుందండి పూజ చేసుకున్నంత వరకు. సో ముందరే మనం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, సో ఈజీగా అయిపోతుంది. ఈ వారం చేసుకోలేని వాళ్ళు వచ్చే వారం చేసుకుంటారు కాబట్టి ముందరే మనం కావాల్సినవన్నీ అరేంజ్ అన్నీ చేసేసుకుని చక్కగా పెట్టేసుకుంటే హాయిగా ప్రశాంతంగా చేసుకోవచ్చు. సో తాంబూలానికైతే మనం యాజ్ యూజువల్గా మనము ఆకు, వక్క, తర్వాత పసుపు, కుంకుమ, తర్వాత అరటిపళ్ళు, శనగలు, తర్వాత మీకు నచ్చిన గిఫ్ట్స్ ఐటెం కూడా ఇవ్వచ్చండి. సో చాలా రకాలుగా ఉన్నాయి. సో మనం ఇవ్వడానికి తాంబూలంతో పాటు ఇవ్వాలంటే చాలా ఐటమ్స్ పెట్టచ్చండి. మనకు నచ్చింది సింపుల్గా బ్యాగ్స్ కానీ, సో ఏదైనా సరే మన అదే ఏదైనా ఒక బ్యాగ్ కానీ అవన్నీ కూడా ఇవ్వచ్చు. ఇలాంటి కవర్లు ఇవన్నీ మనం పెట్టేసేసి వాళ్ళకి చక్కగా ఇవ్వచ్చండి తాంబూలం. సో బ్లౌజ్ పీస్ కూడా ఇస్తాం కదా, సో అవన్నీ పెట్టి ముందు రోజునే ప్లాన్ చేసుకుంటే ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు. ప్రశాంతంగా ఉంటుంది, ఆ వైబ్స్ వేరండి, చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో ఇంతకీ ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. సో సింపుల్గా నేనైతే ఈ విధంగా చేసేసుకున్నాను. మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. సో మళ్ళీ వచ్చే వారం మంచి టాపిక్తో మీ ముందరకు వస్తానండి. అంతవరకు bye. Thank you for watching.